హాయ్, ఈ వీడియో దేని గురించి అంటే ముఖ్యంగా మహా సేన రాజేష్ తను తన రాజకీయ జీవితం కోసం, తన రాజకీయ మనుగడ కోసం ఎలాంటి పనికైనా తెగిస్తూ ఉంటాడు. ఒక పద్ధతి, ఒక నిబద్ధత ఏమీ ఉండదు. ఒక ఊసరవెల్లి టైపు, తనకి ఎటు అనుకూలమైతే అటు, ఎటు గాలి వీస్తే అటు వెళ్ళిపోతూ ఉంటాడు. ఉదాహరణకి ఎలక్షన్స్ ముందు పవన్ కళ్యాణ్ గారిని ఓడిస్తాను అని చెప్పానని తను తనకంటూ ఒక కేడర్ లేదా, తనకంటూ ఫాలోవర్స్ లేరా, తనే పార్టీ పెట్టి మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో తనే పోటీ చేయిస్తానని రకరకాల ప్రగల్భాలు పలికాడు. కానీ రియాలిటీకి వచ్చేటప్పటికి ఏం జరిగిందో అందరికీ తెలుసు. సో ఇప్పుడు ఏంటంటే, అప్పుడు అలా మాట్లాడిన వాడు ఇప్పుడు ఏంటంటే ఇంక వేరే దారి లేక ఈ కూటమి అధికారంలోకి రావడంతో మళ్ళీ ఈ తెలుగుదేశం టీడీపీ గురించి, తెలుగుదేశం పార్టీలో ఉన్నానని, తర్వాత శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు అని రకరకాల విషయాలు చెప్తున్నాడు అన్నమాట అది. సో ఇలా చెప్పి రకరకాలుగాను ప్రజలను మభ్యపెట్టి తన రాజకీయ స్వలాభం చేసుకుంటున్నాడు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక విషయం ఏంటంటే మొన్న ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి గారికి తొమ్మిది సీట్లు వస్తాయనని సంవత్సరం క్రితమే చెప్పాను అని చెప్పానని అని వాళ్ళ పక్కన ఉన్న ఎవరైతే ఆ కుర్రోళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతే చప్పట్లు కొట్టించుకుని, వాళ్ళ చేతే భజనలు చేయించుకుని, రకరకాలుగా ఎలా తోస్తే అలాగా వీడియోలు చేస్తూ ఎలా పడితే అలాగా మాట్లాడుతూ తన దుర్బుద్ధి అంటే, ఎందుకు ఆ మాట అన్నానంటే జనరల్గా ఎవరికైనాను కొంచెం కాకపోతే కొంచెమైనా ఒక మానవత్వం అనేది, ఒక ఒక ఆనెస్ట్నెస్ అనేది, ఒక నిజాయితీ అనేది ఇవన్నీ జనరల్గా ఎవరికైనా ఉంటాయి. కానీ ఇతను అటువంటి వాడు కాదు. తనకి ఏది తోస్తే అలాగా, ఎలా పడితే అలాగా, తానేంటి, తన స్థాయి ఏంటి, ఇవేమీ ఆలోచించకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఒక యూట్యూబర్ ఒక యూట్యూబ్ స్టార్ట్ చేసి, అది కూడా ఈ తీన్మార్ మల్లన్న గారు ఆయన చేసిన విధానాన్ని ఇతను అమలుపరుస్తూ ఈ రోజున ఈ ఆంధ్రప్రదేశ్లో తనకంటూ ఒక రకమైన గుర్తింపు పొందాలి అని చెప్పానని చాలా ఆతృతతో ఉంటూ ఉంటాడు. కాబట్టి ప్రజలారా, మీరందరూ చూస్తున్నారు కదా, కాబట్టి ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కూడా ఆలోచించాలి అని చెప్పానని, సో మీ అందరికి కూడా కొంచెం తెలియాలి అని చెప్పానని ఈ వీడియో చేస్తున్నాను. సో అటువంటి నిలకడలేని, తన స్వలాభం కోసం ఏమైనా చేసేవాడిని ప్రజలు గుర్తించి తనకంటూ ఒక రకమైన పాత్రనిస్తే దానివల్ల సమాజానికే చెడు జరుగుతుంది. సో ఇది గమనించాలి. Thank you. జై హింద్.